Hi friends, welcome back to Katta AYSK videos. ఇగో చూడండి, ఇటువైపు అంతా మొక్కలు అయితే లేవు. ఈ కోళ్ళు అన్నీ తినేసేసినాయి అన్నమాట మొక్కల్ని. అందుకని ఇటువైపు మొక్కలు పెడదాము, మొక్కలు తీసుకొద్దామని చెప్పేసి అని వెళ్తున్నాము మొక్కల షాప్కి అయితే. చూద్దాం ఏమేమి మొక్కలు. నేనైతే మల్లె మొక్కలు, గులాబీ మొక్కలు, మందార మొక్కలు తీసుకొద్దాం అనుకుంటున్నాను. దేవుడి పూలు పెట్టుకోవడానికి కూడా లేవన్నమాట. ఫ్రెండ్స్ ఇదిగోండి వచ్చేసాము ఇక్కడికైతే. ఇప్పుడు మనము గులాబీ పువ్వు అంత పూసిద్ది, చిట్టి గులాబీ పువ్వు అంత పూసిద్ది మల్లె పువ్వు, అదైతే తీసుకోవడానికైతే వచ్చాము. చూద్దాం. ఇదైతే ఫ్రెండ్స్, ఒరే ఈ మొక్క ఎంతరా?
2.5 లక్షలు.
2.5 లక్షలు అంట ఫ్రెండ్స్ ఈ మొక్క వచ్చేసి. ఇలాంటివి 10 మొక్కలు పెంచుకున్న మనం కోటీశ్వరులం అయిపోతాము.
ఏం కావాలి?
ఇంకా మల్లె పువ్వు, ఇంకో వెరైటీ మల్లె. ఇది కాదు, ఇంకోటి ఉంటదే.
ఇంకోటి నిండేరుపా.
నిండెరుపు, అదొక రకంగా ఉంటది, బాగుంటది.
పెద్ద పువ్వు.
పెద్ద పువ్వు.
ఇందా. నేను
మందారంలో గుత్తగా ఉన్న మందారం తీసుకుంటున్నాం ఫ్రెండ్స్ ఇప్పుడు మనము. ఏది పువ్వు చూపించు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదంతా ముందు పెట్టాను కానీ కోళ్ళు పీక్కు తినేసినాయి. ఇదిగోండి ప్లాంట్, ఇట్లాగైతే మొక్కలు పెడుతున్నారు ఇప్పుడిప్పుడే. ఇవన్నీ మళ్ళీ అమ్ముతారు అన్నమాట. ఇదిగో మల్లె మొక్కలు ఇక్కడ బాగున్నాయిగా.
ఉన్నప్పుడు నేను నాటిని ఇవన్నీ.
ఆహా,
30 రూపాయలు మేడం.
మరి ఎంతలో ఉంటాయి?
50 రూపాయలు.
ఏవి 50 రూపాయలువి?
ఇక చివర.
ఇవన్నీ 120 రూపాయలు ఫ్రెండ్స్. 50 రూపాయలు ఉన్నాయంట, చూద్దాం పదండి.
ఇగో ఎప్పుడు
ఎప్పుడు ఏవి చామంతి పూలు ఫ్రెండ్స్, ఇవన్నీ కలర్స్ చామంతి పూలల్లో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవైతే తీసుకున్నాం మనము మొక్కలు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి మొక్కలన్నీ కలిపి 500 రూపాయలు అయినాయి మనకి. ఎప్పుడు మనం ఇక్కడే తీసుకునేది, మనకి బాగా ఇస్తారు మొక్కలు కూడాను. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. ఏంటి సార్ ఈ సెట్ సంగతి చెప్పండి.
ఏముందా, 10 రూపాయలు తగ్గించాము.
మా.
పిన్ని వచ్చి చేపలు సెట్ ఇప్పించారు.
ఆ గోతంలో పెట్టుకొని తీసుకెళ్ళాం మేడం. రెండు గోతాలు ఉన్నాయి.